Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే మనకు రేపు మధ్యాహ్నం అయితే 25 జిల్లాలకు మొదటిగా అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరెవరి ఖాతాల్లో జమ కాబోతున్నాయి, అలాగే ఈ చేయూత పథకానికి సంబంధించి మనకు జమ అవ్వాలంటే తప్పనిసరిగా మన యొక్క బ్యాంకు ఖాతాలకు ఇవైతే కంపల్సరీగా చేసుకొని ఉండాలి. సో ఇవి చేసుకుంటేనే మనకు డబ్బులు అయితే జమ అవుతాయండి. సో ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో ఏపీ ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం అయితే 18,750 రూపాయలు అయితే వేస్తారండి. అయితే ఈ విధంగా మనకు 4 సంవత్సరాల వరకు అయితే వేస్తారు. సో దీని కారణంగా ఒక్కొక్క మహిళ 75,000 రూపాయల వరకు అయితే ప్రభుత్వం నుండి అయితే లబ్ధి అయితే పొందుతుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులని విడుదల చేశారండి. విడుదల చేసినప్పటికీ మనకేంటంటే మనకు 30% వారికి డబ్బులు అయితే పడ్డాయి. మిగిలినటువంటి 70% మెంబర్స్ ఎవరైతే మహిళలు ఉన్నారో ఎలిజిబిలిటీ మహిళలు వీళ్ళందరికీ డబ్బులు అయితే పడలేదండి. సో దీని కారణంగా మహిళలు అయితే చాలా వరకు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో దీన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం అయితే డబ్బులు అనేది ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే రద్దు అయినాయి. సో మనకు మీకు త్వరలోనే డబ్బులు అయితే జమ చేస్తారని చెప్పేసి చెప్పారు సీఎం జగన్ గారు. అయినప్పటికీ మనకు డబ్బులు అయితే జమ కాలేదు. సో దీని కారణంగా ఏంటంటే సో ఈ డబ్బులు ఏవైతే జమ కాలేదో దీని కారణంగా ప్రజలు అయితే ఆందోళన గురవుతున్నారు. సో ఇదే మనకు ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో సో ఈ విధంగా కంప్యూటర్ బటన్ అనేది నొక్కడమే కానీ సో అమౌంట్ అనేది పడలేదని చెప్పేసి సో వైఎస్ఆర్సీపీపై అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పుడు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మనకు రేపటి నుండి అనగా ఏప్రిల్ 30వ తేదీ నుండి మనకు మే 5వ తేదీ వరకు అయితే ఈ ఏదైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో ఈ డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి మనకు రీసెంట్గా అప్డేట్ అయితే విడుదల చేశారండి. అయితే మీ యొక్క అకౌంట్లకు తప్పనిసరిగా ఇవి చేసుకొని ఉంటే కనుక ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకు మెసేజ్ రావడం అయితే జరుగుతుంది. మెసేజ్తో పాటుగా సో ఏదైతే మనకు 18,750 రూపాయలు జమ చేస్తారో సో ఈ డబ్బులు కూడా అయితే జమ అవుతాయండి. అలాగే మనకు మన యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఏమేమి చేసుకోవాలి, సో మనకు ఈ డబ్బులు అనేది సో ఎలా మన యొక్క డెబిట్ అవుతాయి, సో దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్లకు ముందుగా మనం చూసుకోవాల్సింది, మనం అయితే అకౌంట్ బుక్లు అయితే అంటే మనకు వేరే డిఫరెంట్ టైప్ ఆఫ్ అకౌంట్ బుక్లు అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే మనం ఇచ్చినటువంటి అకౌంట్ బుక్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా, ఇన్యాక్టివేట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మన యొక్క అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉంటే తప్పనిసరిగా దాంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ ఎంత మెయింటెనెన్స్ చేయాలి అని చెప్పేసి గుర్తించి ఆ మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మనం మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుందండి. వన్స్ మనం మెయింటైన్ చేసిన తర్వాత మన యొక్క బ్యాంక్ అకౌంట్కి మనం ఏదైతే ఆధార్ కార్డు, మన యొక్క ఓన్ ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ ఆధార్ కార్డుతో మన యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది లింకప్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ లింకప్ కాని పక్షంలో తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి ఈ ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఇప్పుడు మీరు ఏదైతే ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది మీరు లింకప్ అనేది చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే ఒకవేళ మీరు లింకప్ చేసుకోకపోతే వెంటనే బ్యాంకుల్లో కూడా మీకు లింకప్ అనేది చేస్తారు, అక్కడికి వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే చాలామంది బ్యాంక్ అకౌంట్లకి ఎన్పిసి అయితే చేయించుకోలేదండి. ఎందుకంటే ఒక్కొక్కరికి 4-5 బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. సో దాని ద్వారా ఏంటంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్ వేరే, అంటే మనం ఇచ్చిన అకౌంట్ కాకుండా వేరే అకౌంట్లకు ఎన్పిసి అయితే కనెక్ట్ అయి ఉంటుంది. సో మీరు ఏదైతే చేతికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో సో ఆ బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఎన్పిసి చేయించుకోవాలి. ఎన్పిసి చేయించుకోకపోతే కనుక మీకు డబ్బులు అయితే పడవు. ఈ ఎన్పిసి ఎక్కడ చేస్తారు అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే మన యొక్క ఏదైతే మనం బ్యాంక్ అకౌంట్ ఇచ్చామో సో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన బ్రాంచ్కి వెళ్ళండి. సో ఆ బ్రాంచ్కి వెళ్తే మీరు బ్రాంచ్ అంటే మీరు బ్యాంకుకు వెళ్ళండి, వెళ్ళి అక్కడ మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చి ఎన్పిసిఐ చేశారా లేదని చెక్ చేయండి అంటే వాళ్ళు ఎన్పిసిఐలో ఉందా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లేదా అనేది చెక్ చేస్తారు. దాని ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఒకవేళ ఎన్పిసిఐలో లేకపోతే కనుక వాళ్ళే ఎన్పిసి అనేది చేసిస్తారండి. సో ఈ విధంగా మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఇవి తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. వీటిలో మీరు ఏ ఒక్కటి మిస్ చేసుకున్నా కానీ మీకైతే ఒకవేళ డబ్బులు విడుదల చేసినప్పటికీ మీకైతే డబ్బులు అయితే వచ్చి చేరవండి. సో ఎందుకంటే మీరు ఇక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో దీని కారణంగా మీకు డబ్బులు అయితే చేరవు. తప్పనిసరిగా ఇవి సరి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే చేరుతాయి. సో ఈ విధంగా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా అయితే డబ్బులు అయితే పడతాయండి. సో ఎవరెవరికి పడతాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు ఎవరెవరికి పడతాయంటే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాల్లో మహిళలు ఉన్నారో ఈ కులాలకు చెందినటువంటి మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నా కానీ వయస్సు అంటే 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటే వీళ్ళందరి ఖాతాల్లో కూడా అయితే డబ్బులు అయితే వేస్తామన్నారు. వీళ్ళందరూ కూడా చాలామంది అప్లై చేసుకున్నారు, డబ్బులు అయితే వీళ్ళు కూడా లాస్ట్ టైం తీసుకున్నారు, ఇప్పుడు కూడా అయితే వీళ్ళు తీసుకోబోతున్నారండి. అలాగే మనకు ఈ విధంగా మనకు డ్వాక్రా మహిళలకు డబ్బులు అయితే వస్తాయి. ఇప్పుడు మనము మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే Kapu, Velama, Kshatriya, Vysya, Kamma, Reddy, Muslims, so EBC caste certificate అనేది మస్ట్ అండ్ should be కలిగి ఉండాలండి. సో ఈ ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండి మనం కలిగి ఉంటే కనుక వీళ్ళందరికీ 15,000 రూపాయలు అయితే వేస్తారు. అలాగే సేమ్ టు సేమ్ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండాలి. అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉన్నా కానీ వీళ్ళకు కూడా 15,000 రూపాయలు అయితే వేస్తారు. వీళ్ళకు కూడా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి సీఎం జగన్ గారు అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి సో అమౌంట్ అయితే విడుదల చేసినప్పటికీ వీళ్ళకు కూడా డబ్బులు అయితే జమ కాలేదండి. అయితే జమ కాలేదని చెప్పేసి వీళ్ళు కూడా చాలా వరకు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో వీళ్ళకి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే, మీకు ఎవరికైతే డబ్బులు అయితే జమ కాలేదో అలాంటి వాళ్లకు ఏప్రిల్ 30వ తేదీ నుండి మే 5వ తేదీ వరకు అయితే మీ యొక్క ఖాతాల్లో నేరుగా డబ్బులు అనేవి జమ చేసే పూచి ప్రభుత్వం ఉంది అని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పారు. అయితే ఇన్ని పథకాలు విడుదల చేసినప్పటికీ ఒక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎందుకు వేయము, సో దీన్నే ఆసరాగా తీసుకుని ప్రతిపక్షాలు మా పైన కామెంట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా అయితే సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా డబ్బులు ఇంకా రాకుండా ఇంకా వెయిట్ చేస్తున్న వారు ఉంటే కనుక సో రేపటి నుండి మనకు ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. సో మనకు రేపటి నుండి ఏ జిల్లాలకు జమ కాబోతున్నాయి ఏంటనేది ఇన్ఫర్మేషన్ వస్తే కనుక విత్ నోటిఫికేషన్స్తో మీకు వీడియో అనేది చేస్తాను. అలాగే మనకు రేపటి నుండి మనకు మే 5వ తేదీ వరకు అయితే ఈ డబ్బులు అయితే మేము మీ యొక్క ఖాతాల్లో నేరుగా మేము జమ చేస్తామని చెప్పేసి జగన్ గారు చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీరు తప్పకుండా తెలుసుకోవాలి, మాకు వాల్యుబుల్గా ఉంది అనుకుంటే కనుక తప్పనిసరిగా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే 3 ఆప్షన్లు అయితే వస్తాయి. ఆల్ అనే ఆప్షన్ పైన ట్యాప్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను పెట్టేటటువంటి ఫర్దర్ వీడియోస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మీ మొబైల్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ నోటిఫికేషన్స్ మీరు చూసిన వెంటనే మీరు మిస్ కాకుండా వివరాలు అనేది తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇదండి మనకు ఇన్ఫర్మేషను. ఈ వీడియోని లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.